హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో తెలంగాణ మార్కెట్లో మొక్కజొన్న ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము. డేట్ వచ్చేసి పదిహేడో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ముందుగా చొప్పదండి వచ్చేసి కనిష్ట ధర పదహారు వందల ముప్పై ఆరు రూపాయలు, గరిష్ట ధర రెండు వేల డెబ్బై ఏడు రూపాయలు. బూర్గంపాడు కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందలు. ఇబ్రహీంపట్నం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందలు, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందలు. జగిత్యాల కనిష్ట ధర పదిహేడు వందల యాభై ఒకటి, గరిష్ట ధర రెండు వేల అరవై ఒక్క రూపాయి. మహబూబ్ నగర్ కనిష్ట ధర మూడు వేల రూపాయలు, గరిష్ట ధర మూడు వేల ఏడు వందల రూపాయలు. మల్లాపూరు కనిష్ట ధర రెండు వేల నాలుగు వందలు, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందలు. ఓవరాల్ చూసుకుంటే తెలంగాణ మార్కెట్లో పదహారు వందల రూపాయల నుంచి మూడు వేల ఏడు వందల రూపాయల దాకా అయితే కొనసాగుతుంది ఒక కింటా మొక్కజొన్న. ఒక్కొక్క మార్కెట్లో ఒక్కొక్క ధరలు అయితే వెళ్తున్నాయి క్వాలిటీని బట్టి. అదే ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ ఏరియాలో ఎంత కొనుగోలు చేస్తున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి.